మా డ్యూటీ ఏందో మా డ్యూటీ ఏందో, మా సాయంకాలం ఇంటి వరకు పోతున్నాం బయట డ్యూటీకి. ఆడపిల్లలు నైట్ డ్యూటీ పగలు పోతుంటామా మేము.
సార్ ప్రెస్ మీట్ అప్పుడు గుంటూరులో ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. మొన్న రాత్రి 11, 11:30 గంటల సమయంలో తాడేపల్లి మండలం కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక విడో లేడీ, ఆమె వయసు సుమారు 40 సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఒంటరిగా ఇంటి వద్ద ఉండగా అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఒక 30 సంవత్సరాల వ్యక్తి వచ్చి, ఆమె కొడుకు ఇతను కూడా స్నేహితులే, పరిచయం కూడా ఉంది. దాన్ని పురస్కరించుకున్న ఆ అబ్బాయి ఇంటికి వచ్చి ఆమె ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఆ అమ్మాయిని బలాత్కరించి అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. అమ్మాయి ఆమె ఇచ్చిన రిపోర్ట్ మీద తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టారు. ఇది ఈ మధ్యకాలంలో నిజంగా మనకు చాలా రేప్ కేసులు వస్తున్నాయి. అవన్నీ కూడా టెక్నికల్ రేప్స్, లవ్ ద్వారా కానీ లేదంటే ఇంకో కారణం వలన. కానీ రియల్గా ఒక స్త్రీని బలాత్కరించడం, బలవంతంగా పాడు చేయడం అనేది ఈ కేసు. ఈ కేసుని ఎస్పీ గారు చాలా సీరియస్గా తీసుకుని స్పెషల్ ఇంట్రెస్ట్తో ఎస్పీ గారు అలాగే అడిషనల్ ఎస్పీ గారు ఇంట్రెస్ట్తో పార్టీని ఫామ్ చేశారు. వితిన్ 24 అవర్స్లోనే కళ్యాణ్ రాజు తన సిబ్బందితో అలాగే ట్రైనీ డిఎస్పీ భార్గవి గారు సహకారంతో కేసును దర్యాప్తు చేయడం, టెక్నికల్గా ఓరల్గా ఎవిడెన్స్ అన్నీ సేకరించి దర్యాప్తు పూర్తి చేసి ముద్దాయిని వయసు ఇతనికి ఈ బాధితురాలు కొడుకు కూడా స్నేహం ఉంది. ఆ స్నేహాన్ని పురస్కరించుకుని ఇతను ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అతన్ని రిమాండ్కి పంపిస్తుంది.
సార్, ఏ ప్రాంతంలో సార్?
ముగ్గు రోడ్డు పక్కన
సార్, ఫిర్యాదు ఎన్ని గంటలకు అందిందండి సార్?
నిన్న మధ్యాహ్నం అందింది రిపోర్టు.
ఎలా నిర్ధారించారు రేప్ జరిగిందని? రేప్ జరిగిందని ఎలా నిర్ధారించారు?
ఆమె శరీరం మీద అబ్రేషన్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్కి కూడా ఆమెని పంపించడం జరిగింది.
ఎన్ని గంటలు పంపించారండి హాస్పిటల్కి?
ఆమెని నిన్నే పంపించారు.
అంటే సాయంత్రం పంపించారా, మధ్యాహ్నం పంపించారు? ఆమె మొన్న నైట్ కంప్లైంట్ ఇచ్చింది. నిన్న 4 వరకు కూడా ఆ అమ్మాయి మెడికల్ టెస్ట్కి వెళ్ళలేదని వాళ్ళు చెప్తున్నారు.
అదే నిన్న సాయంత్రం ఆమె వెళ్ళి పంపించారు. అమ్మాయి అంటే ఒక్క నిమిషం.